Hello friends, welcome to మా ఊరి ముచ్చట్లండి. మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మన నెక్కల్లు విలేజ్ దగ్గర బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దానికోసం ఆ వైరింగ్ అయితే చేంజ్ చేస్తున్నారు కదండి. అవి మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. అది చూపిస్తాండి ఒకసారి మీకు దాని అప్డేట్ ఏంటి అనేది అయితే. మనకైతే ఈ కరెంట్ పోల్స్ ఏనండి వేసింది, చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి పోల్ 1 అండి. వర్క్స్, కరెంట్ వర్క్స్ మొత్తం అయితే పూర్తయిపోయినాయండి. ఇక్కడ ఈ పోల్స్ పక్కకి మారుస్తున్నారు కదండి, ఆ మార్చడం అయితే పూర్తయిపోయినాయండి. ఈ 4 టవర్లు, మొత్తం 4 టవర్లు అండి. వెళ్ళి చూపిస్తా మీకు. పోయినసారి మనం వచ్చినప్పుడు ఇది వర్క్ చేస్తున్నారు కదండి. ఇదిగోండి, మనకైతే ఇటు సైడే వచ్చిద్దండి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అయితే. మొత్తం 16 ఎకరాల్లో అయితే ఉండిద్దండి ఇది. దానికోసమనే ఈ కరెంటు లైన్స్ని అయితే చేంజ్ చేశారండి పక్కకి. ఒకసారి చూపిస్తాండి మీకు ముందుకెళ్ళి. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ఇదైతే, ఒకసారి చూపిస్తా మీకు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదైతే మనకి టవర్ నెంబర్ 2 అండి. ఇది నెక్కల్లు విలేజ్కి వెళ్ళే రూట్ అండి ఇది. ఇదిగోండి టవర్ నెంబర్ 2, టవర్ నెంబర్ 3 పక్కన ఆ 4 నెంబర్ 4 టవర్ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి టవర్ 4 అండి. పోయినసారి మనం వచ్చినప్పుడు ఈ వర్క్స్ చేస్తూ ఉన్నారండి, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయినాయండి. ఈ టవర్స్ ఎందుకు చేంజ్ చేశారంటే మనకి ఇదిగోండి అటు సైడ్ అయితే మనకి 16 ఎకరాల్లో వచ్చిద్దండి హాస్పిటల్ అయితే. ఈ మొత్తం ఏంటంటే ఇలాగ చూస్తున్నారు కదండి, డైరెక్ట్గా మనం అక్కడ నుంచి డైరెక్ట్ ఇలా వచ్చేసేయండి ఆ లైన్స్, కరెంటు పోల్స్ అవన్నీ. కాకపోతే దాన్ని చూసారా, ఇలాగా 7 టైప్లో అయితే దాన్ని బిల్డ్ చేశారనమాట. ఎందుకంటే ఆ మధ్యలో మనకి హాస్పిటల్ వచ్చిద్దండి 16 ఎకరాలు. దానికోసం ఈ కరెంటు పోల్స్ అయితే అడ్డుగా ఉన్నాయని ఒక 4 పోల్స్ని అయితే ఒక 7 షేప్లో అయితే దీన్ని చేశారండి. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి వర్కర్స్ కూడా ఎవరు లేరండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. దీని అప్డేట్ అయితే మరి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అప్డేట్ అయితే ఇదండి. మనం అలాగే హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ ఒకటి జరుగుతుంది కదండి, అక్కడికి వెళ్ళి చూద్దామండి ఆ ప్రాజెక్ట్ కూడా ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చామండి. ఈరోజు సండే కదండి, ఆ వర్కర్స్ షెడ్స్ అయితే రిపేర్ జరుగుతున్నాయండి. అదే కొత్తగా షెడ్స్ అయితే వేస్తున్నారండి. ఇదిగోండి, వాటర్ అయితే పూర్తిగా క్లియర్ అయిపోయినాయండి మొత్తం. అలాగే ఆ షెడ్ కూడా బయటకు వచ్చింది చూసారు కదండి. వాటర్ మోటార్స్ కూడా ఆపేశారండి. ఇంకొంచెం ముందుకెళ్ళి చూపిస్తా అండి. ఇక్కడ డివాటరింగ్ అయితే ముగిసిందండి. ఏదో ఈ కొంచెం వాటరే అండి, అంత ఎక్కువ కూడా కాదు. చూస్తుంటే మీకే కనిపిస్తుంది కదా, ఎక్కువ వాటరింగ్ కాదు. ఏంటంటే ఈ సైట్లో ఇలాగా నిలిచిన వాటర్ని అయితే తీశారనమాట. ఇదే పెద్ద డివాటరింగ్ ఏం కాదు. వర్క్స్ అయితే మొదలు పెడుతున్నారండి. అదిగోండి, అక్కడ జేసీబీ కూడా వర్క్ చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ వర్క్స్ అయితే ఆ వర్కర్ షెడ్లు అయితే పనులు జరుగుతున్నాయండి. చూసారు కదండి, ట్రాక్టర్స్ వాటర్ ఏంటంటే నార్మల్గా ఈ సైట్లో ఆగినాయి అంతే, కొన్ని వాటరే ఆగినాయి అనమాట. దాన్ని తీయడాకైతే పెట్టారండి ఆ ట్రక్స్. ఈ మొత్తం ఒక 2 డేస్లోనే క్లియర్ అయిపోయినాయి వాటర్ మొత్తం. చూస్తున్నారు కదా, అంత లోతేం లేదు, ఒక అడుగున్నర 2 అడుగులు అనమాట. ఈరోజు వచ్చేసి సండే అండి, 16వ తారీఖు 2025 అనమాట. ఇది ఫ్రెండ్ మన హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ యొక్క అప్డేట్స్ అయితే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనం బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అప్డేట్ కూడా చూసాం, అది కూడా క్లియర్ అయిపోయింది. ఇక్కడ డీవాటరింగ్ వర్క్స్ కూడా క్లియర్ అయిపోయినాయండి. ఇక వర్క్స్ స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు చేస్తారో అది కూడా ఎప్పటికప్పుడు నా ఛానల్లో అయితే అప్డేట్ ఇస్తానే ఉంటా అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం వాటర్ అయితే ఉన్నాయండి అడుగున అక్కడక్కడ నిలిచిపోయి. అవి కూడా అంత ఎక్కువ ఏమి లేవు. అవి మొత్తం అయితే ఇలాగా జేసీబీతో ఒక సాటగా అయితే చేస్తున్నారు. అదిగోండి, ఇలా చేసి ఒక మోటార్ని అయితే రన్ చేసి వాటిని కూడా క్లియర్ అయితే చేస్తున్నారండి. అటువైపు చూసారా, మొత్తం చాలా వరకు అయితే క్లియర్ అయిపోయినాయండి వాటర్. అటువైపు కూడా ఇక్కడే జరుగుతున్నాయి అన్నమాట. కొంచెం వాటరే నిలిచి ఉన్నాయి, అవి కొంచెమే క్లియర్ చేస్తున్నారండి. అలాగే ఇక్కడ ఈ బాబాయ్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. వీళ్ళయే ట్రాక్టర్లు, ఈ మోటార్లు ఈ బాబాయ్ వాళ్ళయ్యే అనమాట. వీళ్ళే చేపిస్తున్నారండి దగ్గరుండి. ఇదిగోండి, అంటే బాబాయ్ వాళ్ళు మన ఛానల్ని అయితే వాచ్ చేస్తూనే ఉంటారంట రెగ్యులర్గా మన వీడియోస్. చెప్పారండి బాబాయ్ వాళ్ళు, వీడియో తీసుకో, కొంచెం ముందుకొచ్చి మన అమరావతి గురించి అందరికీ తెలిసేటట్టు చూపించండి అని చెప్పారన్నమాట. వాళ్ళు చెప్పడం ఏముందండి, ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి మనమే తీసి చూపిస్తున్నాం. అదిగోండి, ఇక్కడ వర్కర్స్ షెడ్స్ కొంచెం ముందుకొచ్చి చూపిస్తున్నా అండి మీకు, ఇంకా లోపల దాకా వచ్చి. పోయినసారి వచ్చినప్పుడు మనకి ఇంత వర్క్ కూడా జరగలేదండి ఈ షెడ్స్ దగ్గర. చివరైతే షెడ్స్ క్లియర్ చేశారన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ ఇంకొక షెడ్ అండి. ఈ మొత్తం 3 షెడ్లు నిర్మిస్తున్నారండి వర్కర్స్ కోసం. ఇది మొత్తం 70 ఎకరాల్లో అండి ప్రాజెక్ట్ వచ్చేసి, హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ అని. మొత్తం క్లియర్ అయిపోయినాయండి. ఇక్కడ వాటర్ అంత ఎక్కువగా ఏం లేవు. ఏంటంటే ఒక అడుగు 2 అడుగులు అంతే, వాటర్ కూడా అంత ఎక్కువ ఏం లేవు ఇక్కడ. అదిగోండి, అలాగా ఒక దారిలాగైతే చేస్తున్నారండి. ఎక్కడెక్కడ కొన్ని వాటర్ నిలిచిపోయినాయో వాటన్నిటికీ చేసి ఒక సాటకైతే చేర్చి ఇది ఫ్రెండ్స్ మన హ్యాపీ నెస్ట్ దగ్గర ప్రాజెక్ట్ దగ్గర వర్క్స్ అప్డేట్ అయితే. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఈ వాటర్ని అయితే ఇటువైపు మళ్ళిస్తున్నారండి. ఇటువైపు ఏంటంటే ఇటువైపు ఒక చిన్న కాలువ ఒకటి ఉందండి. ఈ హైకోర్టు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిద్దండి. ఆ కాలువలోకి అయితే ఈ వాటర్ మొత్తాన్ని అయితే మళ్ళిస్తున్నారండి. ఇదిగోండి ఇలాగా మళ్ళిస్తున్నారన్నమాట.